హాయ్ అండి, welcome to Sri Vaarahi Silks. Sri Vaarahi Silks అయితే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చిందండి. ఈ కలెక్షన్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అని అనుకుంటున్నారా? మీ అందరి కోసం అయితే నేను ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చిన అండి. ఎంత బ్యూటిఫుల్ అంటే చూస్తున్నారు కదా, ఈ శారీ చాలా లైట్ వెయిట్ అండి. మనకి 50 గ్రామ్స్ కూడా లేదు ఈ శారీ, ఇంత లైట్ వెయిట్ శారీ. పళ్ళు చూసిందండి, దీనికి ఇట్లా బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. చూస్తున్నాండి శారీ ఎంత బాగుందో. 50 గ్రామ్స్ అండి శారీ, పట్టుకుంటే అద్దరిపోతుంది. చూసిందండి, ఇది మనకి పళ్ళు ఇట్లా చూస్తున్నా, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. వీటిల్లో అయితే మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూపిస్తున్నా చూడండి కలర్స్. ఇది ఒక కలర్ అండి, నెక్స్ట్ ఇది ఒక కలర్ చూసిండ్రా. వీటిల్లో కొద్ది డిఫరెన్స్ ఐటమ్స్. మీకైతే కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్ డూపర్ ఉన్నాయి. చూసిందండి కలర్స్. బ్లాక్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. గ్రీన్, కొద్ది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో చూసిందండి ఎల్లో, బ్లూ అండి. మనకి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది ఒక బ్లూ అండి. టెంపుల్ బార్డర్స్, ఇవన్నీ కూడా టెంపుల్ స్టైల్ బార్డర్స్ అండి. లైట్ వెయిట్ 50 గ్రామ్స్లో శారీస్ అండి. మరి ఇంత బ్యూటిఫుల్ శారీస్ కావాలంటే మీరు ఏం చేయాలి? వెంటనే విజిట్ చేయాలి Sri Vaarahi Silks, Lakshmi Sharada book stall, first floor, 9885956221. Thank you.